గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గౌరవనీయులైనటువంటి బాన్సువాడ పోచారం శ్రీనివాసరెడ్డి గారి ఇంటికి వెళ్ళి పార్టీలోకి ఆహ్వానించడం, వారు పార్టీలోకి రావడం శుభసూచకం. దాన్ని మేము ఆహ్వానిస్తున్నాం. బాన్సువాడ నియోజకవర్గ బాన్సువాడ నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి కార్యక్రమంలో నడిపించినటువంటి శ్రీనివాసరెడ్డి గారు, మీరు మరొకసారి కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు, కాంగ్రెస్ పార్టీ కార్యరూపం బాన్సువాడ నియోజకవర్గంలో మరొకసారి విస్తృతంగా మీరు చేయాలని కోరుకుంటూ, తెలంగాణలో మీరు ఇంతకుముందు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా అయితే చేశారో స్పీకర్గా, మంత్రిగా ఉండి అదేవిధంగా ఈ రాబోయే కాలంలో కూడా బాన్సువాడను అదేవిధంగా అభివృద్ధి చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బాన్సువాడలో ఉన్నటువంటి పాత కాంగ్రెస్ కార్యకర్తలందరినీ కూడా కలుపుకొని తీసుకెళ్తానని చెప్పి మీరు మొన్న నిజాం సాగర్లో ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. దానిలో భాగంగా మాదొక చిన్న విన్నపం, తప్పకుండా మీరు మాట మీద నిలబడి బాన్సువాడలో ఉన్నటువంటి బా నియోజకవర్గంలో ఉన్నటువంటి పాత కాంగ్రెస్ కార్యకర్తలందరినీ కూడా రేపు రాబోయే ఎన్నికల్లో సముచితమైన స్థానం ఇచ్చి వారి గౌరవాన్ని కాపాడుతూ కూడా వారి అందరి తరఫున మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.